నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. venu Swamy గురించి ఇటీవల అందరికీ తెలిసినటువంటి విషయమే. venu Swamy వారు పలు వివాదాల్లో చిక్కుకొని ఇప్పుడు దాదాపు ఆయన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ వీడియో మీరు తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. తద్వారా ఈ వీడియో అనేక మందికి చేరేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీరు ఆ విధంగా ప్రోత్సహించినట్టు అవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను venu Swamy వారికి, ఆయనను అనుసరించేటువంటి వారికి క్షమాపణలు చెప్పుకుని వీడియోలో ముందుకు వెళ్ళదలుచుకున్నాను. ఎందుకంటే venu Swamy వారి వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి కొంత ఈ వీడియోలో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం కారణం చేత క్షమాపణలు కోరుకుంటున్నాను. అంతకు మించి venu Swamy వారి మీద నాకు ఎలాంటి దురుద్దేశము లేదు. ఇక వీడియోలోకి వెళ్తే మనకు రెండు రకాల ఉపాసన మార్గాలు చెప్పడం జరిగింది. దక్షిణాచారము, వామాచారము అనేటువంటి రెండు పద్ధతులు మనకు మన పెద్దలు నిర్దేశించారు. ఇందులో వామాచారము ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరమైనటువంటిది. దక్షిణాచారం అనేటువంటిది సాత్విక ప్రధానమైనటువంటిది. అంటే మనకు సాత్విక దేవతలు, తమో గుణాన్ని ప్రేరేపించేటువంటి దేవతలు రెండు రకాలుగా ఉంటారు. అందులో మన ఋషి పరంపర అంతా కూడా సాత్వికమైనటువంటి దేవతా ఉపాసన మార్గాన్ని మనకు నిర్దేశించారు. అంటే గణపతి కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి కానివ్వండి, లక్ష్మీదేవి కానివ్వండి, నారాయణుడు, శివుడు, సరస్వతి, ఈ విధమైనటువంటి దేవతలు, అంటే పర్వదినానికి మనకు ఏ విధమైనటువంటి దేవతలు చెప్పబడి ఉన్నారో అలాంటి మనకు సమాజంలో ఉన్నటువంటి ఆలయాలు కానివ్వండి, అందులో ఉన్నటువంటి దేవతలు, వీళ్ళంతా కూడా సాత్విక ప్రధానమైన దేవతలు. ఈ దేవతలను ఉపాసించడం వలన వారు మనకు అనుగ్రహాన్ని మాత్రమే ఇవ్వగలరు, కానీ ఆగ్రహించేటువంటి లక్షణాలు ఈ దేవతలకు ఉండవు. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే. అంటే ఉపాసన మార్గాల్లో ఏవైనా మనము పొరపాట్లు చేసినా కానీ వీరు చూసి చూడకుండా ఉంటారు. అంటే పొరపాట్లు అంటే మనము చేయకూడని దుర్మార్గాలు, అధర్మ కార్యక్రమాలని కాదు. ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు, నియమనిష్టల్లో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు దొరికినా కానీ ఈ దేవతలు పెద్దగా ఆగ్రహించరు. దీన్నే దక్షిణాచారం అంటారు, సాత్విక ఆరాధన అంటారు. ఇక వామాచారం అని అంటే దశమహావిద్యల్లో ఉన్నటువంటి దేవతలు, తారా కానివ్వండి, చిన్నమస్త కానివ్వండి, కాళికాదేవి కానివ్వండి, వారాహిదేవి, రాజశ్యామల, ఇప్పుడు ఈ venu Swamy గారు ఉపాసించేటువంటి kamakhya devi కానివ్వండి, వీళ్ళంతా కూడా తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు, వామాచారానికి సంబంధించినటువంటి దేవతలు. ఈ వామాచార ఆరాధననే చాలా ప్రమాదకరమని మనకు మన ఋషి పరంపర తెలియజేసింది. ఇందులో ఎలా ఉంటుందనంటే చాలా భిన్నమైనటువంటి సాత్విక ఆరాధనకు చాలా భిన్నంగా ఉంటుంది. మనకు పలు సందర్భాల్లో venu Swamy వారే చెప్పారు, నేను మద్య మాంసాలు స్వీకరిస్తాను, ఇక్కడ మద్య మాంసాలే ఇక్కడ నైవేద్యాలు అని చెప్పడం అనేది జరిగింది. దాదాపు అలాగే ఉంటుంది. అంటే బలులు ఇవ్వడము, మద్య మాంసాలు ఇందులో వినియోగించడం లాంటివి అనేకంగా ఉంటాయి. అయితే ఒక జ్యోతిష్కునికి, అంటే బ్రాహ్మణు గురించి నేను మాట్లాడడం లేదు, venu Swamy వారు బ్రాహ్మణుడా కాదా అనేటువంటి టాపిక్ నాది కాదు. venu Swamy వారు జ్యోతిష్కుడు కనుక జ్యోతిష్కునికి ఉపాసన బలం చాలా ఉండాలి, వాక్శుద్ధి చాలా ఉండాలి. ఇవి రెండు ప్రధానము జ్యోతిష్కునికి అవసరమైనటువంటివి. ఇవి కావాలంటే ఉపాసన బాగా ఉండాలనంటే, వాక్శుద్ధి బాగా ఉండాలంటే సాత్విక ప్రధానమైనటువంటి ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పలు సందర్భాల్లో venu Swamy వారే చెప్పారు, నేను మద్య మాంసాలు తీసుకుంటాను అని. అయితే ఇలా మద్య మాంసాలు స్వీకరిస్తూ బలులు ఇస్తూ మద్య మాంసాలనే ప్రసాదంగా నైవేద్యంగా ఏర్పాటు చేసేటువంటి ఈ వామాచారంలో పులి మీద స్వారీ లాంటిదనమాట. ఈ వామాచార విధానం అంతా కూడా ఎంతసేపు అయితే మనం ఆ పులి మీద స్వారీ చేస్తామో అంతసేపు మాత్రమే మనం క్షేమంగా ఉంటాం. ఒక్కసారి ఆ పులి మీద నుంచి మనం పడ్డామా అప్పుడు ఆ పులికి మనమే ఆహారంగా అవుతాం. అదే వామాచారంలో జరిగేటువంటిది. kamakhya devi కానివ్వండి, లేకపోతే బగళాముఖి ఆరాధననే కానివ్వండి, కాళికాదేవి ఆరాధన కానివ్వండి, చిన్నమస్త, ఇలాంటివి రకరకాలు దశమహావిద్యలో చెప్తారు. ఇప్పుడు కొంతమంది అయితే వారాహి, రాజశ్యామల అంటూ చేస్తూ ఉన్నారు. అంటే ఆ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళైతే కనుక పర్వాలేదు, కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళను చూసి పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టుగా ఆయా పద్ధతులను అనుసరించేటువంటి విధానంలో ఉంటున్నారు. ఇదే చాలా ప్రమాదకరము. దానికి ఉదాహరణనే venu Swamy వారు. venu Swamy వారి ఆరాధనలో జరిగినటువంటి లోపాల కారణం చేతనే దాదాపు ఆయన ఇలాంటి పరిస్థితికి చేరుకున్నాడు అనేటువంటిది నా అభిప్రాయం. ఇప్పుడు దాదాపు venu Swamy వారి జీవితము, ఆయన భవిష్యత్తు అంధకారంలో మునిగిపోయింది. ఇక దాదాపు ఆయన వెలుగులోకి వస్తాడు అని అనుకోవడం మాత్రము భ్రమని. ఆయన వెలుగులోకి రావాలి, ఆయన ఆయన భార్య బిడ్డలు క్షేమంగా ఉండాలని మనమంతా కూడా కోరుకోవాలి. అయితే ఉపాసన మార్గాల గురించి మాత్రమే నేను ఇప్పుడు ఈ వీడియోలో మిమ్మల్ని ఉద్దేశించి చెప్పేటువంటిది కనుక మనం మిత్రులారా, మనమంతరం కూడా మనము ఆరాధించేటువంటి దేవతల్లో ఉపాసనా విధానంలో సాత్వికమైన దక్షిణాచారానికి సంబంధించినటువంటి ఈ ఉపాసన, ఈ ఆరాధన మాత్రమే మనము చేయాలి. కానీ ఇప్పుడు చెప్పినటువంటి ఈ వామాచార పద్ధతుల్లో kamakhya devi కానీ, ఇంతకుముందు చెప్పుకున్నటువంటి దేవతల జోలికి కానీ ఎవరు వెళ్ళకూడదు. అవి చాలా ప్రమాదకరములైనటువంటివి. అందులో ఏమాత్రము పొరపాటు జరిగినా కానీ చాలా ప్రమాదములు ఎదుర్కోవలసి వస్తుంది. దానికి ఉదాహరణనే venu Swamy గారు.
అయితే venu Swamy వారు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా venu Swamy వారి మీద నాకు ఎలాంటి దురభిప్రాయము, వ్యక్తిగతమైనటువంటి కక్ష ఏమీ లేవు. ఈ వీడియో ద్వారా ఎంతోమందికి ఒక అవేర్నెస్ కలిగించాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను venu Swamy వారిని ఉదాహరణగా ఇందులో తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ వీడియో మీకు ఒక హెచ్చరికగా అని మీరు అనుకోవచ్చు, లేదా ఇది ఒక అవేర్నెస్ అని కూడా మీరు భావించుకోవచ్చు. కనుక ఆయా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో అందరితో షేర్ చేసుకోండి. ఇలాంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహ బలం, గృహ బలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవ బలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవ బలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.